Welcome to Suman TV. ఈరోజు అండి మన పాత పద్ధతిని అందరూ మర్చిపోయారు. విటమిన్ B12 లోపాన్ని ఎక్కువ మందిలో మనం చూస్తూ ఉన్నాం. బట్ మన పాత పద్ధతి ప్రకారమే మన బియ్యాన్ని సోక్ చేసుకుని దాన్ని తీసుకోవడం వల్ల విటమిన్ B12 లోపం పోతుంది అని చెప్పేసి అంటున్నారు. కానీ ఎప్పుడు తీసుకోవాలి, ఎప్పుడెప్పుడు తీసుకోవాలో మనకు తెలియదు కదా. ఈ విషయాలన్నీ తెలియడానికి మనతో పాటు ఉన్నారు general consultant doctor Aditya Ranganath గారు. డాక్టర్ ద్వారానే అసలు ఈ విషయాలన్నీ తెలుసుకుందామండి. నమస్తే సార్.
నమస్తే సార్.
సార్, విటమిన్ B12 లోపం మన పూర్వీకులు చేసిన బెస్ట్ పనిని మనం మర్చిపోయి తప్పులు చేసి మనం లోపాన్ని తెచ్చుకున్నాం. సో అందులో ఎలా మనకు విటమిన్ B12 మనకు లభిస్తుంది, మనం B12 లోపాన్ని ఎలా తగ్గించుకుంటాం?
సో యా, మనకి పెద్దలు ఊరికనే ఏది అలవాటు చేయలేదు. సో అందులో ఇది ఒకటి అనమాట. వైటమిన్ B12 అసలు చాలా వాటికి మన హార్మోన్స్ బిల్డప్కి, తర్వాత మన బాడీలో మెటబాలిజం బాగా జరగడానికి చాలా హెల్ప్ఫుల్ అనమాట. B12 అనేది వైటమిన్ చాలా ఇంపార్టెంట్. ఈ వైటమిన్ B12 deficiency ఉంటే సార్ కొంతమందికి ట్రెమర్స్ అంటే షివరింగ్ వచ్చినట్టు అవడం, మూడ్ స్వింగ్స్ ఉంటాయి, డిప్రెసివ్ థాట్స్ వస్తుంటాయి, సో నర్వస్ స్ట్రెంత్ కోల్పోతుంటారు. కొంతమంది వైటమిన్ B12 లోపిస్తే కూడా ఏంటంటే కొంతమందికి తిమ్మిర్లు, మంటలు ఇవన్నీ వస్తుంటాయి. సో ఇలాంటివి జరుగుతుంటాయి. సో ఏంటి అని అంటే మనకి చాలా అంటే మనకి డైలీ లైఫ్లో చేసిన ఒక అలవాటు ఏంటంటే ఇదివరకు చలిదన్నం తినేవాళ్ళు. చక్కగా ఒక మిరపకాయో లేకపోతే ఒక ఉల్లిపాయో కట్ చేసుకొని చలిదన్నం రాత్రి కొంచెం పెరుగు తోడుపెట్టేసి లేకపోతే కొంచెం బటర్ మిల్క్ అది వేసేసి అలా చేస్తారు. లేదు అంటే గెంజి మనం అంటే అలా ప్రిపేర్ చేసుకునే వాళ్ళం కదా. ఆ వచ్చే గెంజిని ఇప్పుడు ఏంటంటే తర్వాత తర్వాత తరాల్లో ఏంటంటే దాన్ని ఫిల్టర్ చేసేసి ఓన్లీ రైస్ని తీసుకుంటాం. సో ఈ గెంజి ఏదైతే ఉందో, ఈ రైస్ సోక్డ్ వాటర్ ఏదైతే ఉందో ఇది చాలా మనకి చాలా బెనిఫిషియల్.
Okay sir. Okay sir.
So ఇప్పుడు ఏం చేయాలి, ఎలా చేయాలి అంటే ఈ వైటమిన్ B12 మనకు రావాలంటే జస్ట్ ఒక 2 స్పూన్స్ are 3 spoons రైస్ని తీసుకొని వాటర్లో నైట్ అంతా సోక్ చేసేసేయండి. అంటే మనం Boil చేసి గంజి తీయవసరం లేదు, నైట్ అంతా సోక్ చేసేసేయండి.
Okay sir. Okay sir.
So ఆ పై బయటికి మనకి గంజి, ఆ స్టార్చ్ అంతా గంజి మనకి తేలుతుంది కదా, ఆ స్టార్చ్ని పరగడుపునే చక్కగా మీరు తాగొచ్చు. ఇంకొకటి దీంట్లో కూల్ వాటర్ యాడ్ చేసుకొని తాగితే బాడీకి చలవ కూడా చేసి మౌత్ అల్సర్స్తో బాధపడే వాళ్ళు ఉంటారు కదా ఫ్రీక్వెంట్గా, ఆ మౌత్ అల్సర్స్తో ఫ్రీక్వెంట్గా బాధపడే వాళ్ళకి ఒక కూలెంట్ సబ్స్టెన్స్గా హెల్ప్ అవుతూ మనకి మౌత్ అల్సర్స్ని రెగ్యులేట్ చేస్తుంది, తగ్గిస్తుంది.
Yes sir.
తర్వాత మనకి మనం మాట్లాడుకున్నట్టే మంచి వైటమిన్ B12 rich అనమాట.
Okay sir.
So vitamin B12 మనకు అందుతుంది. అండ్ ఈవెన్ సార్ అంటే ఇది హెయిర్ గ్రోత్ కూడా చాలా హెల్ప్ఫుల్ అనమాట.
Okay sir.
So actually inositol అని ఒక కాంపౌండ్ ఉంటుంది. సో దాన్ని మనం హెయిర్కి స్ప్రే చేసుకుంటూ ఉంటే, కొంతమంది దీనికి ఉల్లిపాయ కూడా యాడ్ చేస్తారు, ఉల్లిపాయ రసం కూడా యాడ్ చేసుకోవచ్చు, ఎందుకంటే స్కాల్ప్కి కొంచెం అబ్జార్ప్షన్ బాగా జరగాలని.
Okay sir.
So దీన్ని మనం ఒక గ్లాస్ కంటైనర్లో వేసుకొని మనం హెయిర్ మీద స్ప్రే చేసుకొని స్ప్రింగిల్ చేసుకున్న హెయిర్ గ్రోత్కి హెల్ప్ అవుతుంది. ఇంటర్నల్గా తీసుకుంటే మన పొట్ట చాలా చలవగా చేసి మనకి కూలెంట్గా హెల్ప్ అవుతుంది.
Okay sir.
తర్వాత మౌత్ అల్సర్స్కి వాటికి, ఎందుకంటే ఓవర్ హీట్ వల్ల బాడీలో ఓవర్ హీట్ ఉంటే వచ్చేదే మౌత్ అల్సర్స్. సో దాని నుంచి కూడా మనకి ఇది కాపాడుతుంది, సేవ్ చేస్తుంది అనమాట. ఈవెన్ దీన్ని చాలా ఫేస్ ప్యాక్స్లో, ఫేస్ క్రీమ్స్లో కూడా యూస్ చేస్తాం. అండ్ డైరెక్ట్గా కూడా మనం ఈ వాటర్ని ఫేస్ వాష్కి వాడితే ఫేస్కి అంటే స్కిన్కి మంచి గ్లో వస్తుంది, దానికి కావాల్సిన న్యూట్రిషన్ అందుతుంది అనమాట. అండ్ ఈవెన్ ఇంకొకటి ఏంటంటే స్టడీలో తేలింది PCOS, polycystic ovarian syndrome ఉన్న వాళ్ళు, సో ఇనోసిటాల్ అనేది మయో ఇనోసిటాల్ అనే ఒక కాంపౌండ్ని మనం వాళ్ళకి సప్లిమెంట్ ఇస్తే కనుక వాళ్ళ కండిషన్ ఇంప్రూవ్ అయింది అని.
Okay sir.
సో ఇందులో ఉండే ఇనోసిటాల్ కాంపౌండ్ మన బాడీలోకి వెళ్ళి ఆ మెటబాలిజం మయో ఇనోసిటాల్గా కూడా కన్వర్ట్ అవుతుంది. సో ఆ విధంగా కూడా మనం కన్సంప్షన్ చేస్తే ఫిమేల్స్లో ఆ PCOS problem నుంచి కూడా కొంత సపోర్ట్ మనకి అందుతుంది అనమాట, హెల్ప్ చేస్తుంది.
Okay sir. మనకు ఇందులో ఉంటున్న విటమిన్ B12 వల్ల మనకు ఎలాంటి బెనిఫిట్స్ ఉన్నాయో మనం మన ప్రేక్షకులకు అయితే తెలియజేశారు. ఇన్ కేస్ విటమిన్ B12 లోపం ఉంటే మన బాడీలో ఎలాంటి చేంజెస్ వస్తాయి?
సో ఇందాక మాట్లాడుకున్నట్టే కొంతమందికి మూడ్ స్వింగ్స్ ఉంటే, కొంతమందికి తిమ్మిర్లు, మంటలు ఇలాంటివి మనం చూస్తుంటాం. నెర్వ్ సంబంధించి ట్రిమర్స్ అంటాం. కొంతమందికి ఫింగర్స్ ఇలా పెట్టినప్పుడు ఫింగర్స్ ట్రిమర్స్ వస్తుంటాయి, లేదంటే యూజువలీ లెగ్స్ తర్వాత హ్యాండ్స్ కూడా షివరింగ్ చూస్తుంటాం, ట్రెమర్స్ అంటాం. సో అది ఒకటి అవుతుంది. తర్వాత కొంచెం ఈజీగా మూడ్ స్వింగ్స్, తర్వాత చాలా డల్నెస్, సో ఇలాంటివన్నీ అబ్జర్వ్ చేస్తాం. కొంతమందికి లేకంటే గుర్తుండవు కూడా, డిమెన్షియా, సో యామ్నీషియా, సో ఇలాంటి వాటికి కూడా వైటమిన్ B12 deficiency దారితీస్తుంది యూజువల్లీ.
Okay sir.
So మంచి వైటమిన్ కంటెంట్ ఉంది యాక్చువల్లీ, సో మనం ఇది వాడుకోవచ్చు. అలానే ఇప్పుడు మనకి వైటమిన్ B12 absorb అవ్వడానికి కూడా ఇంకొకటి ఏంటి అని అంటే దీనికి మంచిగా అంటే మన గట్ Health కూడా బాగుండాలి. సో గట్ Health బాగుండాలంటే మనకి చక్కగా ఇదివరకు 2 స్పూన్స్ నెయ్యి మీల్స్తో పాటు రైస్లో కలుపుకొని లేదా టిఫిన్లో కలుపుకొని తినేవారు.
Yes sir.
తర్వాత తర్వాత రాను రాను దానికి ఏంటంటే ఒక ఫాల్స్ ప్రోపగండా నడిచింది, నెయ్యి తీసుకుంటే కొలెస్ట్రాల్ అంట, కొలెస్ట్రాల్ అంట అని. నెయ్యి తీసుకుంటే కొలెస్ట్రాలే వస్తుంది, అది గుడ్ కొలెస్ట్రాల్. మన హార్ట్కి, మన బ్రెయిన్ ఫంక్షనింగ్కి, మన బాడీ ఫంక్షనింగ్కి అది కావాలి. గట్ హెల్త్కి కూడా మనకు కావాలి. బట్ అది ఇంకా చెప్పాలంటే న్యూట్రిషన్స్ అబ్జార్బ్ అవ్వాలంటే మనం లీఫీ వెజిటేబుల్స్ తింటామే, మెంతుకూర అవ్వచ్చు, తర్వాత పాలకూర అవ్వచ్చు, ఇలాంటి మునగాకు కూర అవ్వచ్చు, ఇలాంటి ఆకుకూరలు తీసుకునేటప్పుడు మనకి అందులో ఉండే న్యూట్రిషన్ మన బాడీకి వంటి పట్టాలి అని అంటే ఖచ్చితంగా క్యారియర్ అంటే ఈ, ఎందుకంటే అందులో ఉండే విటమిన్స్ ఫ్యాట్ సాల్యుబుల్ అంటారు, సో Fat ఉండాలి.
Okay sir. Yes sir.
సో గుడ్ ఫ్యాట్ ఒకటి కోకోనట్, తర్వాత మనకి ఈ నెయ్యి. సో ఈ నెయ్యి కూడా మనం తీసుకోవడం అలవాటు చేసుకుంటే ఆ బ్యాడ్ కొలెస్ట్రాల్ కాదు గుడ్ కొలెస్ట్రాల్ అని గుర్తించి తీసుకుంటే కనుక మనకి ఇంకా అబ్జార్ప్షన్ బాగుంటుంది, ఓవరాల్గా Health మనకి కండిషన్ చాలా ఇంప్రూవ్ అవుతుంది సార్.
Okay sir. సార్ ఇంకొకటి అంటే ఇది యాక్చువల్లీ మనం ఏది రా రైస్‌ని మనం వాటర్లో సోక్ చేసుకున్నాము, ఆ వాటర్ ఇలా వచ్చింది మనకు కడిగే వాటర్. సరే, ఇంకొకటి మనం రైస్ను కడిగిన తర్వాత మనము రైస్ చేసుకుంటాం. రైస్ చేసుకున్నాం, అందులోంచి గంజి వంచుతాం. సో ఆ గంజి ఈ వాటర్ వల్ల బెనిఫిట్స్, ఈ వాటర్ వల్ల బెనిఫిట్స్ రెండు సేమ్గా ఉంటాయా?
యా, రెండు సేమ్గానే ఉంటాయి. కాకపోతే ఏంటంటే ఇది ఈజీ మేకింగ్. ఇప్పుడు ఆ 2-3 స్పూన్సే మనకి కావాలి కాబట్టి ఇప్పుడు ఎవరు గంజి వార్చి అది అంటే అలా చేసుకోవట్లేదు, కుక్కర్లో చేసుకుంటున్నారు కాబట్టి నేను ఇలా చెప్పా. ఇఫ్ ఇప్పటికీ స్టిల్ అలా యూజ్ చేసుకునే వాళ్ళు, అలా రైస్ ప్రిపేర్ చేసుకునే వాళ్ళు ఉంటే కనుక ఆ గంజి యూజ్ చేసుకోవచ్చు.
Okay
కాకపోతే ఇప్పుడున్న అంటే దీంట్లో కూడా అడల్ట్రేషన్స్, ఈ ఫెర్టిలైజర్స్ ఎక్స్పోజర్ ఎక్కువ అయిపోయింది కాబట్టి సో దీన్ని ఇలా కడిగేసి మనం చేసుకోవడం బెటర్. అంటే మళ్ళీ అందులో ఎక్స్ట్రాక్ట్, ఆ లెడ్ అదంతా కూడా ఇందులో రాకుండా
sir, this is the easy process కరెక్ట్గా.
సేఫ్ ప్రాసెస్ కూడా సేఫ్.
ఓకే సార్. సార్ ఇంకొకటి ఏమంటే మనం ఫుడ్ కూడా ఏమన్నా చేంజెస్ చేసుకోవాలా విటమిన్ B12లో?
ఎక్కువ లీఫీ వెజ్ అదే ఏంటది ఆకుకూరలు ఎక్కువ తీసుకోవాలండి. సో తద్వారా పాలకూర, తర్వాత చిక్కుళ్ళు, ఫుల్గా ఎగ్ అంటే లోపల ఎల్లో సొనతో పాటుగా ఎగ్ తీసుకోవడం, ఇలాంటివి తీసుకుంటే వైటమిన్ B12 ఇంకా పెరుగుతుంది. and Even summer సీజన్లో మనకు దొరికే చక్కగా మంచి తీపి మామిడి పళ్ళు ఏదైతే ఉన్నాయో ఆ పండు తినేగా లోపల టెంక్ ఉంటుంది.
Okay sir.
ఆ టెంకను బ్రేక్ చేస్తే గింజ వస్తుంది. ఆ గింజను కూడా మనం పౌడర్ చేసుకొని యూజ్ చేస్తే rich source of vitamin B12 అనమాట.
Okay sir.
ఈ ఫుడ్ని మనం డైలీ డైట్లో ఇంక్లూడ్ చేసుకుంటే ఖచ్చితంగా మనకి B12 అనేది అందుతుంది.
Okay sir. నిజంగా సార్ ఈరోజు అయితే మన ప్రేక్షకుల కోసం విటమిన్ B12 లోపాన్ని అధిగమించడానికి మన ఇంట్లో దొరికే రైస్తోనే ఆ రైస్ వాటరే యూజ్ చేయడం వల్ల మనకు విటమిన్ B12 లోపాన్ని మనం నివారించుకోవచ్చు, మనం హ్యాపీగా ఆరోగ్యవంతమైన జీవితం గడపవచ్చు. ఇంకోటి విటమిన్ B12 లోపం వల్ల ఎలాంటి కాంప్లికేషన్స్ వస్తాయని చెప్పి చాలా చక్కగా వివరించారు. కంపల్సరీ మన ప్రేక్షకులు కూడా ఇది వాడి వాళ్ళ విటమిన్ B12 లోపాన్ని తగ్గించుకుంటారని ఆశిద్దాం సార్. ఇంత మంచి రెమెడీ చెప్పినందుకు మా సుమన్ టీవీ ప్రేక్షకుల తరపు నుంచి, అట్ the same time మా సుమన్ టీవీ నుంచి thank you.